ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఈ రోజు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ, అలాగే ఈ జూలై నెలలో అక్టోబర్ నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని రిలీజ్ చేస్తున్నారు కదండి. అయితే అక్టోబర్ నెలలో కొన్ని తేదీలకి కొన్ని రకాల దర్శనం టికెట్స్ని రిలీజ్ చేయకుండా టీటీడీ వారు హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. అవి ఏ తేదీలు, ఏ ఏ టికెట్స్ని ఎందుకోసం రిలీజ్ చేయలేదు అనే దానికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీకి సంబంధించి, అలాగే జూలై ఇరవై నాలుగో తేదీన తిరుమల శ్రీవారి ఆలయంలో స్పెషల్ డేకి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ని ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ రోజు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్న టికెట్స్ శ్రీవారి Arjitha Seva tickets electronic dip registration for October two thousand twenty four will be available with effective eighteen seven two thousand twenty four ten A M. Registrations will be open from eighteen seven two thousand twenty four ten A M to twenty seven two thousand twenty four ten A M. అంటే స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో అక్టోబర్ మంత్కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జూలై పద్దెనిమిదో తారీఖు అనగా ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఎల్లుండి ఉదయం పది గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. ఈ రెండు రోజుల పాటు ఎంతమంది శ్రీవారి భక్తులైనా ఈ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీ డిప్ రిజల్ట్ని ఎల్లుండి అంటే జూలై ఇరవయో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు టీటీడీ వారు సేమ్ ఇదే టీటీడీ వెబ్సైట్లో లైవ్లో లక్కీ డిప్ రిజల్ట్ని అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఏ ఆర్జిత సేవకు సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వారు ఏ సేవకి సెలెక్ట్ అయ్యారు, ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది మెసేజెస్ రావడం జరుగుతుందండి. అలా ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఆ భక్తులు ఆ సేవకు మాత్రమే అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. అంతేకాని ఈ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ముందుగానే మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ప్రతి ఒక్కరూ అక్టోబర్ నెలకి సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఆన్లైన్ లక్కీ డిప్కి ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కావచ్చు, టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కావచ్చు, ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ను కూడా ఒకసారి చూడగలరు. ఇవండి ఈ రోజు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్న టికెట్స్.
ఇకపోతే ఈ జూలై నెలలో అక్టోబర్ నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని రిలీజ్ చేస్తున్నారు కదండి. అక్టోబర్ నెలకి సంబంధించిన ఏ ఏ టికెట్స్ని ఏ తేదీలో ఏ సమయాలకు రిలీజ్ చేస్తున్నారు అన్నదానికి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే అక్టోబర్ నెలలో కొన్ని తేదీలలో కొన్ని రకాల దర్శనం టికెట్స్ని రద్దు చేస్తూ టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అవి ఏ ఏ దర్శనం టికెట్స్ని రద్దు చేస్తున్నారనేది ఇప్పుడు అప్డేట్ని చదివి వివరించే ప్రయత్నం చేస్తానండి. అక్టోబర్ నాలుగు నుండి పన్నెండవ తేదీ వరకు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్న నేపథ్యంలో అక్టోబర్ నాలుగు నుండి పదవ తేదీ వరకు సుప్రభాతం సేవ మినహా మిగిలిన అన్ని ఆర్జిత సేవలు రద్దు. అక్టోబర్ పదకొండు, పన్నెండవ తేదీల్లో సుప్రభాతం సేవతో పాటు అన్ని ఆర్జిత సేవలు రద్దు. అక్టోబర్ మూడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు అంగ ప్రదక్షిణం, వర్చువల్ సేవా దర్శనం టికెట్లు రద్దు చేయబడింది. కావున భక్తులు ఈ విషయాన్ని గమనించి టికెట్లు బుక్ చేసుకోవాలని టీటీడీ విజ్ఞప్తి చేస్తుంది. ఇదండి అక్టోబర్ నాలుగవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు తిరుమల శ్రీవారికి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో అక్టోబర్ నాలుగవ తేదీ నుండి పదవ తేదీ వరకు సుప్రభాతం సేవ తప్ప మిగతా అన్ని రకాల ఆర్జిత సేవలను టీటీడీ వారు రద్దు చేస్తున్నారు. అలాగే అక్టోబర్ పదకొండు, పన్నెండవ తేదీలలో సుప్రభాతం సేవతో పాటుగా అన్ని ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నారండి. ఇంకా అక్టోబర్ మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని, ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ని, అలాగే సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ని, ఇంకా బిలో వన్ ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలను, ఇలా ఈ దర్శనాలన్నింటినీ కూడా టీటీడీ వారు ఈ బ్రహ్మోత్సవాలు జరిగే తేదీలలో రద్దు చేయడం జరుగుతుందండి. కావున భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని దీనికి తదనుగుణంగా అక్టోబర్ నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా టీటీడీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇదండి అక్టోబర్ నెలలో కొన్ని తేదీలలో కొన్ని ఆర్జిత సేవలను రద్దు చేస్తూ టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్. ఇకపోతే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అప్డేటు. అనాదిగా తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం శ్రీ వైష్ణవ బ్రాహ్మణులచే తయారీ. లడ్డూ తయారీపై ఎటువంటి అపోహలు వద్దు టీటీడీ. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలను ఎన్నో దశాబ్దాల నుండి శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు సాంప్రదాయానుసారంగా తయారు చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా టీటీడీపై అసత్య ప్రచారాలు చేసేవారిపై చట్టపరమైన చర్యలు తీసుకోనున్నట్లు బుధవారం టీటీడీ ఒక ప్రకటనలో తెలిపింది. తిరుమల శ్రీవారి పోర్టులో తొమ్మిది వందల ఎనభై మంది హిందూ మతానికి చెందిన పోర్టు కార్మికులు తమకు నిర్దేశించిన వివిధ విధులను నిర్వహిస్తున్నారు. వీరిలో శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు లడ్డూల తయారీ, ముడి సరుకులు తీసుకురావడం వంటి పనులు చేస్తారు. ఇతరులు లడ్డూలను తరలించడం, ఉగ్రాణం, పడిపోటు, లడ్డూ కౌంటర్లలో విధులు నిర్వహిస్తున్నారు.
ఇటీవల సోషల్ మీడియా వేదికగా శ్రీవారి లడ్డూ ప్రసాదాలను శ్రీ థామస్ అనే కాంట్రాక్టర్ ఆధ్వర్యంలో తయారు చేస్తున్నారని అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కొన్ని సామాజిక మాధ్యమాలలో వస్తున్న ఇలాంటి అసత్య వార్తలను భక్తులు నమ్మవద్దని టీటీడీ విజ్ఞప్తి చేస్తుంది. టీటీడీ ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడింది. ఇదండి తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి సంబంధించి సోషల్ మీడియాలో వస్తున్న అసత్య ప్రచారాలు నమ్మవద్దు అని భక్తులను టీటీడీ విజ్ఞప్తి చేస్తూ, శ్రీవారి లడ్డూ ప్రసాదాలను ఎన్నో దశాబ్దాల నుండి శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు సాంప్రదాయానుసారంగా తయారు చేస్తున్నారని టీటీడీ ఈ ప్రకటన ద్వారా శ్రీవారి భక్తులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇకపోతే జూలై ఇరవై నాలుగవ తేదీన తిరుమలలో పల్లవోత్సవం నిర్వహిస్తున్నారండి. దీనికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అప్డేట్: జూలై ఇరవై నాలుగున తిరుమలలో పల్లవోత్సవం. మైసూరు మహారాజు జన్మించిన ఉత్తరాభాద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని టీటీడీ జూలై ఇరవై నాలుగవ తేదీన పల్లవోత్సవం నిర్వహించనుంది. ఇందులో భాగంగా సహస్ర దీపాలంకరణ సేవ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు ఊరేగింపుగా కర్ణాటక సత్రానికి వేంచేపు చేస్తారు. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు, మైసూరు సంస్థానం ప్రతినిధులు స్వామి అమ్మవార్లకు ఆహ్వానం పలికి ప్రత్యేక హారతి సమర్పిస్తారు. మైసూరు మహారాజు జ్ఞాపకార్థం దాదాపు మూడు వందల సంవత్సరాల నుండి తిరుమలలో పల్లవోత్సవం జరుగుతోంది. మొదట్లో ఈ ఉత్సవాన్ని తోటోత్సవం అనేవారు. ఈ ఉత్సవంలో కర్ణాటక సత్రాలకు విచ్చేసిన స్వామి అమ్మవార్లకు పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పించి భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేస్తారు. చారిత్రక ప్రాశస్యం: శ్రీవారికి పరమ భక్తుడైన మైసూరు మహారాజు అచంచలమైన భక్తి భావంతో భూరి విరాళాలు అందించారు. అదేవిధంగా బ్రహ్మోత్సవాలలో శ్రీవారికి ఉపయోగించే గరుడ, గజ, ముత్యపు పందిరి, సర్వభూపాల, అశ్వ, సూర్యప్రభ, చంద్రప్రభ వాహనాలను అందించారు. స్వామివారి వాహన సేవలలో భాగంగా ఐదవ రోజు ఉదయం పల్లకి ఉత్సవంలో ఉపయోగించే పల్లకిని ప్రత్యేకంగా ఏనుగు దంతాలతో అద్భుతమైన కళాకృతులతో తయారు చేసి అందించారు. ప్రతిరోజు తెల్లవారుజామున శ్రీవారి సుప్రభాతం సేవకు ముందు మైసూరు సంస్థానం తరపున నవనీత హారతి, శ్రీవారి ఆలయంలో అఖండ దీపాలైన బ్రహ్మ దీపానికి, మహారాజు దీపానికి ప్రతిరోజు ఐదు కేజీల నెయ్యి ఇచ్చే సాంప్రదాయం ఆయన ప్రారంభించగా అది నేటికి కొనసాగుతుంది. మైసూరు మహారాజు జ్ఞాపకార్థం శ్రీవారి ఆలయంలో ప్రతి నెల ఉత్తరాభాద్ర నక్షత్రం రోజున రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రత్యేక ఆస్థానం నిర్వహిస్తారు. అదేవిధంగా శ్రీవారికి నిర్వహించే ఉగాది, దీపావళి, ఆనివార ఆస్థానాలలో మైసూరు మహారాజు పేరున ప్రత్యేక హారతి ఉంటుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా నిర్వహించే ఉట్లోత్సవం పర్వదినాన కూడా శ్రీ మలయప్ప స్వామివారు కర్ణాటక సత్రాలకు వేంచేపు చేస్తారు. ఇదండి జూలై ఇరవై నాలుగవ తేదీన మైసూరు మహారాజు జన్మించిన ఉత్తరాభాద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని టీటీడీ వారు పల్లవోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు అక్టోబర్ నెలకి సంబంధించి ఈ రోజు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్న లక్కీ డిప్ సేవల గురించి, అలాగే టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటి గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.